ఏమండి, రాఘవ్కు పంపించాల్సిన పాతిక వేల గురించి ఏం ఆలోచించారండి?
అదే అర్థం కావటం లేదు లక్ష్మి. ఆ పాతిక వేల సంగతి అలా ఉంచు. కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి నాలుగైదు రోజులు ఎలాగోలా ఆ పాతిక వేలు పంపిద్దామని చెబుదామన్నా ఈ ఐదు వందలైనా పుట్టేటట్లేవు.
ఒక పని చేయండి, నా దుద్దులు తాకట్టు పెట్టి.
వద్దు లక్ష్మి, వద్దు. ఈ సంగతి తెలిస్తే రాఘవ అసలు చదివే మానేస్తానంటాడు. నేనే ఇంకో ప్రయత్నం ఏదైనా చేస్తాను.
గురు, బ్రహ్మాండమైన ఐడియా. ఈ డొక్కు కెమెరా అమ్మేస్తే కనీసం రెండు వందలైనా రావచ్చు.
నేను టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు మా నాన్నగారు కొనిచ్చిన వాచి ఇది. ఇది అమ్మితే వంద గ్యారంటీ.
ఈ కళ్ళజోడు
ఉంట్రా, ఇవన్నీ అమ్మగా వచ్చిన డబ్బుతో కనీసం మా అన్నని ఈ రాష్ట్రంలో దాటించలేం. ఇంకా ఐదు రాష్ట్రాలు దాటాలి తను. అదేంటి చూడండిరా.
రెండు వేలకు ఒక రూపాయి తక్కువ అయితే కిట్టదురా అంటే జిడ్డులో పట్టుకుంటారు ఎదవా.
అయ్యో, ఏం జెంటల్మెన్ గారు, ఏంటి గొడవ?
ఏం లేదు బాబు, మా ఇంట్లో అద్దెకున్న మనిషిని ఖాళీ చేయించి పెట్టవయ్యా అన్న కాస్త రౌడీజం చేసి దానికి రెండు వేలు అడిగాడు. కొంచెం తగ్గించుకోవయ్యా అన్నాను, చాచి లంపకాయ కొట్టాడు.
ఇదిగో మంచి బేరం, వెయ్యి రూపాయలు ఇస్తావా? నీ ఇల్లు ఖాళీ చేయించి పెడతాం.
వెయ్యి రూపాయల? అయితే పదండి.
ఏంటి పదండి, అవన్నీ మా వల్ల కాదు, మా గురువు వల్లే అవుద్ది. అడుగో.
నమస్కారం గురువు గారు.
వెయ్యి రూపాయలకు మంచి బేరం ఒప్పుకున్నాం గురు. నువ్వు కొంచెం రౌడీజం చేసి ఇల్లు ఖాళీ చేసి పెట్టాలి.
రౌడీజం చేసి పెట్టాలా? రఫ్ ఆడిస్తాయేమనుకున్నావా?
పాపం ఆయన ఇల్లు ఆయన ఖాళీ చేయించి పెట్టడంలో తప్పే ఉంది, న్యాయమే కదా. ఒప్పుకో గురు
ప్లీజ్.
అంతేనంటావా? సరే
బాబు, ఒక మాట, అది సామాన్యురాలు కాదండి.
రాలు అంటున్నాడు, కొంపతీసి ఆడదా?
అవునండి.
ఆడదాని మీద నా ప్రతాపం చూపించడమా? సిగ్గులేదు, పోతలే.
బాబు బాబు, మీరు ఒక్కసారి వచ్చి చూడండి. అది ఆడది అనుకుంటే మీరు తలొకతను నన్ను తన్నండి. ఇదెక్కడ ఆడదురా అనుకుంటే మీ హెల్ప్ మీరు చేయండి, మీ డబ్బులు మీరు తీసుకోండి.
పద.
ఇదేనండి ఇల్లు.
చెప్పానుగా, వెళ్ళు.
తప్పదంటారా?
మరేం భయం లేదు, వెళ్ళు. రండ్రా.
ఏరా అందుకని ఆరు సార్లు వస్తారా?
మా ఫ్యామిలీ రోడ్డు మీద ఉందమ్మా.
ఈ వంక మీద నా శీలాన్ని దోచుకుందామనేగా ఈ కన్యాకుమారి శీలం.
చాలా గొప్ప తల్లి.
అయ్యా అమ్మా, వద్దు వద్దు అన్నాను, వెళ్ళు వెళ్ళు అన్నారు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే అది మాత్రం ఆడదు కాదండి బాబు.
దీని సంగతి నేను చూస్తా.
ఏ పిల్లడా, నా చేయి పట్టుకుని బజారుకి లాగేంత మగాడువా నువ్వు? ఎంత ధైర్యం నిన్ను!
ఏయ్ కోట చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో?
ఏయ్!
నాతో పెట్టుకోకు, రఫ్ ఆడించేస్తా.
నువ్వు నాతో పెట్టుకోకు, నీ పని చెప్తాను. సూరమ్మత, అప్పాయమ్మ, వెంకాయమ్మ, సీతమ్మత.
నోరు మూయ్, పొడుస్తా. పీకు నీ బోర్డు పీకు,
ముయ్, ఈ కత్తి ముయ్,
పొడుస్తా. బోర్డు పీకో, దీని బోర్డు పీకో.
కత్తి ముయ్.
రాయ్, మీరు లోపలికి దీని తాలూకా ఏ దొరుకుతా తీసి బయటపడండి.
హలో మేడం, ఒక్క ఫోటో.
Just wait.
గొంతులో పుడుస్తా, పోదలే పీకో. రే చిన్నానాయ్, నువ్వు రేపే ఢిల్లీ వెళుతున్నావు. వారం తర్వాత ఆ పాతివేలు నీకు అన్నయ్య పంపిస్తాడు. ఇదిగో నీ ప్రయాణపు ఖర్చులు ఐదు వందలు.
ఏంటి అన్నయ్య ఏమన్నాడా?
అన్నయ్య ఆజ్ఞ అనుకో, నా రిక్వెస్ట్ అనుకో, ఇస్తున్నాను తీసుకో.
ఈ డబ్బు నీకెక్కడిది?
యక్ష ప్రశ్న వెయ్యొద్దు, ఇస్తున్నా తీసుకో. అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగద్దు.
ఆ డబ్బులు నీకు ఎక్కడైరా?
చెప్పానా యక్ష ప్రశ్నలు వెయ్య.
అడుగుతున్నది నేను. ఎక్కడదిరా ఈ డబ్బు నీకు?
అన్నయ్య కూక్ చిక్కు చిక్కు
అదే ఈ డబ్బు ఎక్కడదా నీకన్నా అడుగుతున్నాను, చెప్పరా.
అలా దబాయిస్తా ఉంటానే నేను దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు.
అయితే రౌడీ చేసి సంపాదించావా?
నాన్న రౌడను గాను.
అయితే అప్పు చేసావా? అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బు ఎలా వచ్చిందిరా?
ఏమిట్రా పెద్దోడా దబాయింపు? వాడు ఏం చెప్తే అది నిజం. వాడు ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు
అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను.
వివరంగా చెప్తాడు.
వదినా తప్పు, వదినా వదినా, ఇదిగో వదినా, అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర, బంగారు నగలు.
ఏం బాబు?
బంగారు నగలా?
బంగారు నగలంటే బంగారు లాంటి గిల్ట్ నగలు.
అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు.
అన్నయ్య ఇప్పుడు వివరాలు అడగద్దు, అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా?
ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు, తర్వాత అన్ని వివరంగా చెప్తానన్నాడా?
ఆ వివరాలు నేను చెప్తాను.